హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక ఫన్నీ ఫన్నీ వీడియో. ఎస్, ఎందుకంటే నేను చాలా చాలా ఆనందాన్ని పొందాను. నా యొక్క ప్రతి ఆనందము, బాధ, సంతోషము, ఆలోచన అన్నీ కూడా నాకు ఏదైతే నేను ఎక్స్పీరియన్స్ చేస్తానో అది ప్రతి ఒక్కటి కూడా మీతోనే షేర్ చేస్తాను. ఎస్, ఇంకొకటి, మేడం ఒకవేళ ఈ వీడియో చూసినట్లయితే మరి ఇంతగా ఫాలో అవుతారు కదా నన్ను, నాకు ఎందుకు మీరు కమెంట్ చేయరు అని అనుకోవచ్చు. ఒకవేళ మేడం గారే ఈ వీడియో చూసినట్లయితే, ఏ మేడం గారో మీకు మొత్తం వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఒకవేళ మేడం గారే ఈ వీడియో చూసినట్లయితే, ఇంత అభిమానం ఉన్నప్పుడు ఎందుకు అన్ని వీడియోస్ ఫాలో అవుతున్నారు కదా, మరి ఎందుకు అన్ని వీడియోస్కి కమెంట్ చేయరు అనుకుంటారు. ఎస్ మేడం, నేను ప్రతి వీడియో చూసినాను అనుకుంటే, అంటే నేను వీడియో చూస్తే లైక్ చేస్తాను, ఖచ్చితంగా కమెంట్ చేస్తాను. కొన్ని వీడియోస్ అయితే లైక్ చేస్తాను, ఫుల్ వాచ్ చేస్తాను. ఎందుకంటే చాలా చాలా యూజ్ఫుల్ వీడియో అనమాట. మీ వీడియో ప్రతి ఒక్కటి ఎంత జెన్యున్గా చెప్తారంటే, ఇంకా నాకు హార్ట్ టు హార్ట్ కనెక్షన్ ఉంది మేడం మీతో. అందుకనే నేను మీ వీడియో మొత్తం, అంటే మీరు డెడికేషనల్ ఫీలింగ్తో చేస్తారు. ఎస్, అంటే నేను జెన్యున్గా ఉంటాను, నేను జెన్యున్గా మాట్లాడతాను, నేను మీకు అందరికీ పనికొచ్చేటువంటి విషయాలు చెప్తాను, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి మాటలు చెప్పను. అందుకే నాకు వాచ్ టైము తక్కువే, నాకు సబ్స్క్రైబర్సు తక్కువే. అండ్ చూసిన వాళ్ళు మాత్రం ఫుల్గా చూస్తారు, నా దగ్గరికి వస్తారు నా హెల్ప్ కోసము. అండ్ నేను నాకు సాధ్యమైనంత వరకు చేస్తాను. మిస్టేక్ ఉంటే ఏంటి ఇలా చేశారు అంటాను. ఇట్లా చాలా, అంటే ఎవరినైతే ఇష్టంతో కోపంగా, అంటే ఈ కోపం రెండు రకాలు ఉంటుంది కదా. కొంతమందిని మనం వాళ్ళ మీద ప్రేమతో కూడా తిడతాం మనం కదా. మరి నేనైతే చాలా మందిని తిట్టేస్తాను. తిడితే ఎవరు వస్తారు మన ఛానల్కి? ఎవరూ రారు. కానీ నేను తిట్టేస్తాను, ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాదా అసలు, అట్లా అనేస్తాను అని చెప్పారు చాలా వీడియోస్లో. ఇంకా కొన్ని వీడియోస్ అయితే ఎస్ ఏం చెప్పారంటే, నాకు ఎక్కడ బాగా కనెక్ట్ అయ్యారు మేడం అంటే, ఎస్ నేను నా ఛానల్ నాకు కొంతమంది సబ్స్క్రైబర్స్, నేను నా దగ్గర ఇప్పుడు చూడండి ఎన్ని టెక్ ఛానల్స్ చూసినట్లయితే ఎన్నో టెక్ ఛానల్ వాళ్ళకు ఓ లక్షల ఫాలోవర్స్ ఉంటారు, కానీ నాకు ఉండరు. ఎందుకంటే నేను వాళ్ళలాగా జనాల్ని మభ్యపెట్టను, జెన్యున్గా నేను ఉంటాను. అంటే ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో అది నేను తప్పకుండా చెప్తాను. ఇంకొకటి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు మాధురి, ఇవన్నీ అర్థమైపోయింది అనుకుంటా, మాధురి మేడం గారి గురించి మాట్లాడుతున్నాను. ఇవన్నీ ఎందుకు చెప్తారు మాధురి మీరు, ఇది చెప్పకూడదు కదా జనాలకి అని చెప్పేసి నన్ను టెక్ ఛానల్ వాళ్ళు నాకు కాల్ చేసి నాకు క్లాస్ పీకినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి నా జీవితంలో అని చెప్పారు. ఎస్, అంత జెన్యున్గా ఎవరు ఉంటారండి కదా. ఇంకొకటి, దేవుడి ఛానల్ అయితే మొన్న మొన్న బాగా నవ్వుకున్నాను అనమాట. చాలా సంతోషంగా అనిపించింది. మేడం మీరు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, మీరు నవ్వుతే చాలా బాగుంటారు. ఎస్, నేను ఇది మీ గురించి మాట్లాడేటువంటిది నా ఛానల్ గ్రోత్ కోసము కాదు, మీ మీద పూర్తి రెస్పెక్ట్ తోటి, ఇష్టంతో, అభిమానంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకనంటే ఎస్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఛానల్లోనే నేను నాగార్జున గారి ఫోటో తీసుకొని నేను ఎడిట్ చేసుకొని షార్ట్స్ పెట్టాను. అంటే తెలియనప్పుడు పెట్టాను అనమాట. ఇంకొకటి, ఎక్కువ మన ఓన్ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేయండి అని మీ ఛానల్ చూసిన తర్వాత నేను చాలా చేంజ్ అయ్యాను. ఎస్, అదివరకు ఎప్పుడైనా మనం యూట్యూబ్ ఛానల్ పెట్టిన కొత్తలో తెలియదు కదా, షేర్ చాట్లో వీడియోస్ తీసుకొచ్చి కూడా పెడతా ఉంటారు అనమాట. ఎస్, కానీ వేరే యాప్ని ఇక్కడ ప్రమోట్ చేయకూడదు అని అన్నప్పుడు అని నాకు తెలిసిన దగ్గర నుంచి ఇంకా మేడం గారి ఛానల్ చూసి నేను చాలా చాలా చేంజ్ అయ్యాను. అయితే నేను ఛానల్ గ్రోత్ కోసమే మేడంని నేను ఇక్కడ మేడం గురించి మాట్లాడట్లేదు, చెప్తున్నాను కదా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా పూర్తి ప్రేమాభిమానాలు గౌరవాభిమానాలతోటి నేను ఈ వీడియో చేస్తున్నాను మేడం. మీరు చూసినా, ఇంకా మన వాళ్ళు ఎవరు చూసినా, లేకపోతే మీ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరు నా ఛానల్ చూసినా కూడా నా ఛానల్ గ్రోత్, ఎస్ అందరూ నేను కష్టపడేది ఛానల్ గ్రోత్ కోసమే, కానీ ఈ వీడియో మీ మీద ప్రేమతో చేస్తున్నాను. ఎస్, అయితే ఏం చెప్పారంటే, ఎస్ నా వల్ల నాకు లక్షల ఫాలోవర్లు, ఓ కోట్ల కోట్లు, లక్షలకు లక్ష డబ్బులు రాకపోయినా, డబ్బులు అంటే ఎవరికొద్దు, అందరికీ కావాలి. కానీ అబద్ధాలు చెప్పి జనాల్ని మభ్యపెట్టి నేను వీడియోస్ చేసి కోట్ల కోట్లు సంపాదించుకోవాలని లేదు. ఎన్ని సంపాదించినా ఏదో ఒక రోజు మనిషి వచ్చే రోజు ఏం పట్టుకురాలేదు, వెళ్ళే రోజు ఏం పట్టుకెళ్ళరు అని చాలా మాట్లాడారు ఒకరోజు. నా వల్ల అంటే ఎవరైతే ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు ఉంటారు, ఎస్ అంటే ఇప్పుడు ఒక ఫేమస్ పర్సన్ యూట్యూబ్లోకి వచ్చారనుకో, ఆ వీడియో వైరల్ అయిపోతుంది, పీక్ స్టేజ్లో పోతుంది. మనలాంటి వాళ్ళ ఛానల్ ఎట్లా గ్రోత్ అవుతుంది? మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి. మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నప్పుడు మన ఛానల్ రోజు మనకు సపోర్ట్ ఒక్కసారే రాదు, మనం రోజు కష్టపడుతూ ఉండాలి. కానీ నేను చెప్తున్నాను కదా, తెలియని వాళ్ళు అమాయకులు ఎవరైతే మనీ అర్నింగ్ కోసము, ఎవరైతే వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ సమాజానికి షేర్ చేయడం కోసం, లేదా ఏదో మార్గదర్శకాలు చేయడానికి ఛానల్ పెడతా ఉంటారు. మరి అట్లాంటి వాళ్ళకి నేను నా యొక్క టెక్ ఛానల్ ద్వారా అంటే what is the right way, అంటే కరెక్ట్ వే ఏంటిది, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు. ఇప్పుడు వీడియోస్ పెట్టి చాలా డిలీట్ చేశాను. ఎస్, ఛానల్ స్టార్టింగ్లో, ఇప్పుడంటే ఇంకా మా వారికి కూడా అలవాటు అయిపోయింది. కానీ ఛానల్ స్టార్టింగ్లో ఒక డ్యాన్స్ వీడియో పెట్టగానే చాలా పెద్ద పెద్ద గొడవలు అయ్యేవన్నమాట ఇంట్లో. గొడవ అవ్వగానే అంతగానే ఇక్కడ ఏం మిస్టేక్ ఉంది, నేను మంచి సాంగ్ సెలెక్ట్, ఇప్పుడైనా ఇంకా వీడియోలు పెట్టి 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 చూసి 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 ఇది ఒక మామూలు అయిపోయి ఏ పాట పెడితే ఆ పాట సెలెక్ట్ చేసుకున్నాను. కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టిన స్టార్టింగ్లో అయితే చాలా మంచి పాట సెలెక్ట్ చేసుకొని చాలా ఎంత డిగ్నిటీ అంటే చాలా నీట్గా, ఇప్పుడు కూడా మన ఛానల్లో నీట్గా ఉంటాయి, కానీ సాంగ్ సెలెక్షన్ సమ్టైమ్స్ నేను కొంచెం డిఫరెంట్గా తీసుకుంటున్నాను. అంటే నాకు నచ్చింది తీసేసుకుంటున్నాను. అప్పుడైతే మా వారికి నచ్చుతుందా నచ్చదా, సొసైటీ ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, ఈ వీడియో పెట్టచ్చా పెట్టకూడదా, ఆ వీడియో చేసి ఎడిట్ చేసి వీడియో పెట్టి ఎంత ఆలోచించేదాన్నో తెలుసా. కానీ అలాంటప్పుడు కూడా ఏంటి ఇది అవసరమా, నేనేం చెప్పాను, యూట్యూబ్లోకి వెళ్తే ఇది అన్నీ ఉంటాయని చెప్పాను కదా, వాళ్ళు అలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారు, పెద్ద పెద్ద గొడవలు అయ్యాయి. అవగానే వీడియో డిలీట్ చేసేదాన్ని. కానీ ఫ్రెండ్స్ ఆ తర్వాత నాకు అర్థమైంది, వీడియో మనం డిలీట్ చేసాము మన ఛానల్ నుంచి అంటే మనకు ఖచ్చితంగా వైటీ స్టూడియోలో అర్థమవుతుంది, యూట్యూబ్ మనకి యాక్షన్ తీసుకుంటుంది, పనిష్మెంట్ ఇస్తుంది. ఎస్, 19 డేస్ 90 డేస్ ఓకేనా, మన ఛానల్కి పనిష్మెంట్ అంటే మన వీడియోస్ ముందుకెళ్ళవు, వీడియోస్ పెట్టి డిలీట్ చేయకూడదు. ఇంకా మన కొన్ని సాంగ్స్ అవి యూట్యూబ్కి అంటే కాపీరైట్ పడకుండా ఉంటాయి, కొన్ని వీడియోస్ కొన్ని సాంగ్స్ అయితే ఎస్ వాళ్ళు మనకి ఎలో చేయరు అనమాట. ఎలో చేయని సాంగ్స్ మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి కాపీరైట్ పడుతుంది. కాపీరైట్ ఉండకూడదంట, మన ఛానల్కి ఎఫెక్ట్ పడుతుందంట అని కొన్ని అయితే తెలుస్తాయి కదా, తెలియగానే అవి డిలీట్ చేసేవాళ్ళం అనమాట. ఇంకొకటి కాపీరైట్ పడి ఎమ్మటే యూట్యూబే ఈ వీడియోని కట్ చేసేదనమాట. అలా చేసినప్పుడు మన ఛానల్కి పనిష్మెంట్ ఇస్తారు. ఒక్కొక్కసారి అరే ఏమైంది, నేను ఇంత మంచి వీడియో పెడుతున్నా, 3 నెలల నుంచి వీడియో అసలు ఛానల్ ముందుకు పోవట్లేదు, సబ్స్క్రైబర్లు రావట్లేదేంది, వాచ్ టైం పెరుగుతలేదేంది అని ఆలోచించిన రోజులు చాలా ఉన్నాయి. అట్లాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నేను madam మాధురి మేడం టెక్ ఛానల్ ద్వారా తెలుసుకున్నాను అనమాట. వీడియోస్ డిలీట్ చేయకూడదు, ఇంకా ఒకటి జెన్యున్గా ఉండండి, ఎస్ మీరు ఏమనుకుంటారో అది మాట్లాడండి, ఎస్ మనము సమాజానికి కొంత సొసైటీకి మీరు ఏమి ఇద్దాం అనుకుంటున్నారు. ఇంకొకటి లైవ్లు, నేను వేరే వాళ్ళ లైవ్లు చూసి లైవ్ అట్లా ఆన్ చేసి నేను కూడా, నాకు తెలియదు కదా, తెలియదు, ఇక్కడ నేను జెన్యున్గా చెప్తున్నా, తెలియక వీడియో అట్లా ఆన్ చేసి మూగ లైవ్లు అని ఒకసారి తిట్టారు. ఎందుకు మూగ లైవ్లు, మీ వీడియో ద్వారా ఛానల్ మానిటైజేషన్ అవుతుందేమో కానీ దానివల్ల యూజ్ అయింది. ఇంకొకరు లైవ్ ఫ్రెండ్స్ ఉంటారు, ఒక 20 మంది కలిసి నాది ఈ టైము, నీది ఈ టైము, ఆమెది ఆ టైం అని పెట్టుకొని ఏం మాట్లాడుకునేది లేదు, వీడియో ఆన్ చేసి ఉంటారు, వీళ్ళు కూడా వీడియో ఆన్ చేసి అక్కడ పెట్టి పనులు చేసుకుంటూ ఉంటారు అని చెప్పి ఒకసారి అన్నారన్నమాట. అవునా అమ్మో, మన వీడియో ఆన్ చేసామంటే ఎస్ యూజ్ ఉండాలి కదా. ఎస్ మనం ఇప్పుడు ఒక వీడియోలో ఒక మెసేజ్ ఇస్తాం, అదే ఓన్లీ మానిటైజేషన్ కోసం ఓన్లీ వాచ్ టైం కోసము లైవ్ పెట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు. అంటే ఆ కరెక్ట్ కాదని తెలిసినా కూడా ఎందుకో ఆ మ్యూట్లో పెట్టేసి వీడియో అట్లా పెట్టేసేదాన్ని. అమ్మో కొన్ని రోజుల తర్వాత మేడం ఛానల్ చూడగానే నాకు మేడం చెప్పారు, అర్థమైంది, అమ్మా ఇది మిస్టేక్, ఎందుకు ఈ లైవ్ అని చెప్పేసి కట్ చేశాను. ఇంకొకటి మొన్న ఒక మాట అన్నారనమాట, మస్తు నవ్వొచ్చింది. ఏమని, దేవుడి వీడియోలు దేవుడి ఛానల్ అయితే ఎస్ మంచిగా ఆ ఛానల్ ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కాబట్టి ఛానల్ గ్రోత్ బాగుంటుంది. ఇంకొకటి మొన్న మేడం నవ్వారు ఆ వీడియోలో. ఏమనంటే వీడియోలు భక్తితో చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు. దయచేసి ఇక్కడ ఎవరు ఏమనుకోవద్దు. భక్తితో చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది భయపడి చూసే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మీరు చెప్తారు కదా, ఒక లైక్ చేయండి, లైక్ చేస్తే మీకు దేవుడు బ్లెస్సింగ్స్ ఇస్తాడు అని. ఎస్, అంటే అలా చెప్తారు. ఏమో మరి మన వీడియోలో కూడా మనం కూడా చాలాసార్లు చెప్పి ఉన్నాం, నో ప్రాబ్లం. అంటే ఒక మంచి ఆలోచనతోని లైక్ చేస్తే మంచి జరుగుతుంది అనేటువంటి ఒక భావన. ఇంకొకటి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అంటే ఇప్పుడు శుక్రవారం ఈ లక్ష్మీదేవి కథ వినడం ద్వారా మీ యొక్క ఇంట్లో లక్ష్మీ తాండవం జరుగుతుంది మీ ఇంట్లో అని చెప్తాం కదా. ఎస్, అదొక మంచి కథ. అంటే మనం ఇప్పుడు దేవాలయానికి వెళ్ళినా వాళ్ళు అదే చెప్తారు, మనం కూడా అలా చెప్తాం అన్నమాట. అమ్మో మరి లక్ష్మి మన ఇంట్లో లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే ఈ కథ మొత్తం వింటే అని చెప్తాం కదా. అమ్మో మరి లక్ష్మిని మనం ఎవరు కాదనుకుంటారు, ఎవరు కాదనుకోరు. ఇప్పుడు అట్లా దేవుడి వీడియోలు కొంచెం భయపడే చూసేటోళ్ళు ఉంటారు, భక్తితో చూసే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడి వీడియోలు చక్కగా ముందుకెళ్తాయి అని మేడం మొన్న నవ్వుకుంటూ చెప్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది, చాలా నవ్వుకున్నా. ఈరోజు ఇంకొకటి ఇప్పుడే చూసా జస్ట్ ఆ వీడియో. ఏంటంటే ఇది వీడియోలో నేను మీ ఇంటికి వచ్చాను, మీరు మా ఇంటికి రండి అట అని నవ్వేశారు. ఇంకోటి సబ్ ఫర్ సబ్ అని ఇప్పుడే చేశారు మేడం, అంటే నిన్న చేశారు ఈ వీడియో, చూశాను నేను, ఇప్పుడే చూశాను. ఎస్, సబ్ ఫర్ సబ్ అంటే నేను మీకు సబ్స్క్రైబ్ చేశాను, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వండి ఇట్లా అడుగుతారు కదా. అలాంటి కామెంట్స్ అస్సలు ఉండకూడదు, అసలు అట్లాంటివి చేయకూడదు అనమాట, అది తప్పు. ఎన్ని విధాలుగా ఉంటాయంటే వీళ్ళ ట్రిక్స్ అని నవ్వారు. ఇంకా వెంటనే నాకు ఒక ఐడియా వచ్చేసింది. ఏంటంటే ఖచ్చితంగా నేను మేడం నా ఆనందాన్ని నేను మీతోనే షేర్ చేస్తా. ఎస్, ఇది కూడా ఒక మంచి కంటెంటే కదా. ఇట్లా చాలా చాలా కొన్ని ఫన్నీ మూమెంట్స్ ఉన్నాయి, అవన్నీ మీకు షేర్ చేయడానికి వచ్చేసాను అనమాట. ఎస్, మేడమే అన్నారు, అంటే నేను మీ ఇంటికి వచ్చాను, మీరు మా ఇంటికి రండి, అంటే నేను మీకు సబ్స్క్రిప్షన్ ఇచ్చినా మీరు నాకు సబ్స్క్రిప్షన్ ఇవ్వండి అని. ఇంకోటి, నేను మీకు గిఫ్ట్ ఇచ్చా, మీరు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వండి. ఇవన్నీ అవే, కానీ ఇట్లాంటిది తప్పనమాట అని చెప్పేసి మేడం చెప్పారు. మొన్ననేమో ఇదే దేవుడి వీడియోలు లైక్ చేయండి, లైక్ చేయకపోతే మీకు అమ్మవారి బ్లెస్సింగ్స్ అని ఇట్లా మాట్లాడతారు కదా, భయపడి భక్తితోని భయపడేటోళ్ళు, భయస్థులు భక్తులు ఇద్దరు చూస్తారు అని చెప్పి నవ్వారు. ఇంకొకటి చెప్పాను కదా, నాకు జెన్యూనిటీ ఇష్టము. నా యొక్క ఛానల్ ఎవరైతే మనీ ఎర్నింగ్ కోసం ఎవరైతే ఏదన్నా నేను 10 మందికి షేర్ చేయాలి నా నాలెడ్జ్ని, నా జీవితం నాకు ఇచ్చినటువంటి ఈ లెసన్ని 10 మందికి నేను చెప్పాలి, వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళను ఇన్స్పైర్ చేయాలి, ఒక మంచి మెసేజ్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చిన్న గ్రోత్ వచ్చినా చాలు, నా ఛానల్ వల్ల వాళ్ళకి హెల్ప్ అయితే అదే 10,000, అది నా అదృష్టంగా నేను భావిస్తానని చాలాసార్లు చెప్పారు. అక్కడ నేను కనెక్ట్ అయ్యాను మేడం. ఇంకొకటి, ఈ వీడియోస్ వల్ల ఈ టెక్ ఛానల్ చాలామంది కామెంట్స్ పెడతా ఉంటారు. ఇంకొకటి, వీళ్ళ వల్ల ఆలోచించి ఆలోచించి నాకు షుగర్ వచ్చింది తెలుసా అన్నారు. చాలా బాధ అనిపించింది. అదేమంత పెద్ద జబ్బు కాదు, అలా అని అది అసలు దాని ఎఫెక్ట్ మన మీద లేదని కూడా కాదు అని మేడం అన్నారు. ఎస్, బాగా అనిపించింది. ఎస్, ఇవన్నీ ఈ ఛానల్ అనేటువంటిది ఓన్లీ నేను జనాలకి ఏదో చెప్పాలి అని పెట్టుకున్నాను. ప్లస్ ప్రతి ఆలోచనని నేను మీకు షేర్ చేస్తాను. అట్లాంటిది మేడంది టెక్ ఛానల్ కదా, మరి టెక్ ఛానల్ అంటే ఇంకా తను తీసుకునేటువంటి స్ట్రెస్ ఎలా ఉందో నేను అర్థం చేసుకుంటాను ఇక్కడ. ఎస్, అంటే ఒక అంకిత భావంతో మాట్లాడుతూ ఉంటారు ప్రతి వీడియోలో. ఆ అంకిత భావమే నాకు నచ్చింది మేడం. ఎస్ మేడం, నేను కూడా ఒక టీచర్ని, అంకిత భావంతో వర్క్ చేయడం అంటే ఏంటో నాకు తెలుసు. ఇంకొకటమ్మా, మా బిడ్డలు లేరు బిడ్డలు లేరు అని బాధపడేది బదులు, సారీ మేడం, ఇది మీ పర్సనల్, నేను ఇక్కడ షేర్ చేయొచ్చో నాకు అర్థం కాలేదు, కానీ నాకు షేర్ చేయాలనిపించింది మేడం. తప్పుంటే నన్ను పెద్ద మనసుతో క్షమించండి, నేను తప్పుగా మాట్లాడితే ఇది మీకు అవసరం లేదు అని అంటే నన్ను క్షమించండి మేడం. ఇక్కడ ఎవరైనా సరే అంటే ఈ జనాలందరూ నా బిడ్డలు, నేను నా బిడ్డలు అన్నప్పుడు వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటాను కదా. అట్లానే వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క క్రియేటర్స్ ఉన్నారో వాళ్ళు టెక్ ఛానల్గా నన్ను ఫాలో అవుతారు. నేను వాళ్ళకి జెన్యూనిటీ నేను షేర్ చేసినట్లయితే, నేను ఒక వాళ్ళకి మంచి చేయాలి అని అంకిత భావంతో చేసినట్లయితే వాళ్ళందరూ బాగుంటారు. నేను సమాజ సేవ కోసం నేను కూడా చేస్తున్నాను. నేను చేసేది సమాజ సేవ అనేటువంటిది తన మాటలలో చాలా వీడియోలలో విన్నాను. నాకు చాలా చాలా నచ్చింది, ఈ వీడియో చేశాను. ఇంకా కొన్ని జోక్స్ కూడా థంబ్నెయిల్లో అన్నీ మెన్షన్ చేయడము, ఇంకా నేను థంబ్నెయిల్ కరెక్ట్గా చేయలేకపోతున్నాను. ఒకసారి మనకు కమెంట్ చేసేవాళ్ళు, లైక్ చేసేవాళ్ళు, మన ఛానల్ని ఫాలో అయ్యేవాళ్ళు, ఒక రిక్వెస్ట్ అండి, మన థంబ్నెయిల్స్ బాగుంటున్నాయా, ఇంకా నేను ఏమన్నా డెవలప్ అవ్వాలా థంబ్నెయిల్ క్రియేట్ చేయడంలో ఒకసారి చెప్పండి ప్లీజ్. థంబ్నెయిల్ ఎందుకో నేను క్రియేట్ చేయలేకపోతున్నానేమో అనిపిస్తుంది. ఎస్, నేను మాధురి మేడం జోకులని పెట్టారు ఇప్పుడు థంబ్నెయిల్, కానీ వీడియోలో మనం చాలా మాట్లాడుకుంటున్నాం కదా, ఇవన్నీ కూడా నేను థంబ్నెయిల్లో సెట్ చేయలేకపోతున్నా. ఓకేనా? ఇంకొక కొన్ని జోక్స్ అనమాట. ఇప్పుడు మనం వాట్సాప్ స్టేటస్లు పెడతాం కదా, ఆ స్టేటస్ల నుంచి మనం ఎదుర్కొనేటువంటి కొన్ని మీతో షేర్ చేయాలి, మళ్ళీ మర్చిపోతానేమో. ఈ వీడియో మీద అంటే ఈ టాపిక్ మీద సపరేట్ వీడియో చేయాలని ఉంది, చేస్తాను, కానీ ఒక చిన్న నెక్స్ట్ వీడియోలో వస్తుందేమో మేబీ, వాట్సాప్ స్టేటస్ల వెనుక ఉన్నటువంటి మంచి ఏంటి చెడు ఏంటి అని. ఎస్, ఇంకొకటి నేను ఈరోజు ఫన్నీ వీడియో అని చెప్పాను కాబట్టి అంత ఫన్నే షేర్ చేస్తాను మీకు. ఒకటి ఫ్రెండ్స్, ఒక యాజ్ ఏ లేడీగా మొన్న నేను ఒక భర్త బాధితురాలు లాంటి ఒక స్టేటస్ అనమాట. అంటే భర్త అంటే ఒక ఆడదానికి ఒక గొప్ప మనసున్న కన్న తండ్రి అయినా అయి ఉండాలి, లేకపోతే గొప్ప మనసున్నటువంటి భర్త అయినా ఉండాలి. గొప్ప మనసు లేనటువంటి తండ్రికి కూతురుగా, గొప్ప మనసు లేనటువంటి భర్తకు భార్యగా ఉన్నట్లయితే ఆ ఆడదాని జీవితం దేనికి పనికిరాదు అని ఒక, అంటే మీకు అర్థమైంది అనుకుంటా. అలాంటి ఒక స్టేటస్ వాట్సాప్లో అప్లోడ్ చేశాను. చేస్తే ఎట్లా అంటే, నా ఫ్రెండ్ అనమాట, తను చాలా స్ట్రగుల్ అవుతుంది, నాతో షేర్ చేసుకుంటుంది ప్రతిదీ కూడా. తన భర్త తనని చాలా బాధ పెడతారు. నాకు రెండు కాంటాక్ట్స్ ఉన్నాయి, ఎవరి వైఫ్ది ఉంది కాంటాక్ట్, హస్బెండ్ది ఉంది. అందుకని అండ్ మళ్ళీ నేను ఏదైనా మాట్లాడితే పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారు. ఎవరు వాళ్ళ భర్త కూడా, తన భార్య నాకు అన్నీ, నా బెస్ట్ ఫ్రెండ్, నాకు అన్నీ షేర్ చేసుకుంటుంది. అతను కూడా నా బెస్ట్ ఫ్రెండ్, ఎందుకంటే వాళ్ళిద్దరు క్లాస్మేట్స్, పెళ్ళి అంటే లవ్ మ్యారేజ్ అనమాట వాళ్ళు. అయితే లవ్ మ్యారేజ్ చేసుకున్నదని వాళ్ళ నాన్న, నీకు చెప్తున్నావా, వినలే కదా, బాధపడు, ఎవడు దవ్వుకున్న గోతులో వాడు పడతాడు అని వాళ్ళ నాన్న తనని యాక్సెప్ట్ చేయడు. ఏదైనా బాధ చెప్పుకుందామని తల్లిగారింటికి వెళ్తే తల్లి వింటది, ఏం చేయలేని పరిస్థితి. తండ్రి వింటాడు, కానీ అతన్ని ఆ పెళ్ళప్పుడు నాకు ఇష్టం, నేను చేసుకుంటా, మీరెవరు అని ఎదిరించినటువంటి మాటలు గుర్తుండి తండ్రి పెద్దగా పట్టించుకోడు అనమాట. రామ్మా నేనున్నా, ఏ ఏంది నీ కథ ఏంది, నా బిడ్డని ఇట్లా అంటావా, 10 మందిని ఇట్లా ఇలాంటివి చెయ్యడు అనమాట. గట్టిగా ఒక స్ట్రాంగ్ స్టెప్ తీసుకోడు అనమాట బిడ్డ జీవితం గురించి. ఇంకొకటి, ఈ భర్త ఎవరైనా అండి లవ్ మ్యారేజ్ చేసుకుంటారు కదా కొంతమంది, ఎవరో కొంత నూటికి కోటికి కొంతమంది జీవితాలు బాగుంటాయి, బాగుండాలి కూడా, ఎస్. కానీ కొంతమంది ఏం చేస్తారు తెలుసా, ఎదిరించి పెళ్లి చేసుకునేది ఎట్లాగా ఆడికి పోదు, అది పోయినా అక్కడ అది వెళ్ళినా కూడా ఆ పుట్టింటోళ్ళు ఒక తన్నదంతా మళ్ళీ వచ్చి నా దగ్గర పడుతుంది అనే ఉద్దేశంతో భార్యల్ని చాలా స్ట్రగుల్, చాలా టార్చర్ పెడతా ఉంటారు. మస్తు బాగా అనిపిస్తుంది అండి నిజంగా. అయితే బాగా టార్చర్ పెడతా ఉన్నాడు. అయితే నీ స్టేటస్ పెడితే జోకు ఫ్రెండ్స్, ఇదైతే నెంబర్ 1 జోక్. నేనే ఘోరంగా నవ్వుకున్నా, మీతో షేర్ చేద్దాం, మీరు కూడా నవ్వుకుంటారని చెప్పేసిన. ఈరోజు వీడియో లెంతీగా అయింది, నో ప్రాబ్లం, మీరు ఎంత నవ్వుకుంటే అంత ఆరోగ్యంగా ఉంటారు, ఓకేనా. అయితే వాళ్ళిద్దరూ చూడలే నా స్టేటస్. ఎవరు, నేను ఎవరి కోసం అయితే పెట్టినో వాళ్ళ వైఫ్ చూడలే, హస్బెండ్ చూడలే. ఎవరు చూసారో ఎవరెవరో చూసారు. చూసిన వాళ్ళల్లో నేనేం ప్రాబ్లం ఫేస్ చేసిన తెలుసా, నెంబర్ 1 నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లం నా హస్బెండ్ తోటే. నువ్వు ఈ వీడియో ఈ స్టేటస్ పెట్టడం వెనుక 10 మంది ఏమనుకుంటారు అంటే, నేను దొంగనా, నేను లంగానా అని ఘోరమైన టార్చర్ ఫ్రెండ్స్ నిజంగా. ఏమనుకుంటారు, నువ్వేం సఫర్ అవుతాను అని చెప్పేసి మస్తు మస్తు గొడవ అయిందనమాట. ఆ గొడవలో కూడా నేను ఘోరంగా నవ్వుకున్నా. అరే నేను పెట్టిందేమో దానికి నా ఫ్రెండ్కు, దాని హస్బెండ్ కూడా నా ఫ్రెండ్, వాళ్ళిద్దరి కోసం పెట్టిన. అంటే ఇది పెడితే మంచి పని చేసినవే సుజాత, ఎస్ ఇట్లాంటి స్టేటస్ పెట్టాలి నేను, నా భర్త లాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది అని ఇది సంబరపడుతుంది. ఇంకొకటి, అయ్యో నేను వాళ్ళ బాధని ఇక్కడ నేను మీతో చెప్పి ఎంజాయ్ చేస్తలేను, కొంచెం ఇంకో వేళ పోతే ఇది జోకే కదా, అందుకే షేర్ చేసిన. వాడు నేను నిజంగా ఏమైనా తప్పు చేస్తానేమో, నా మీద మంచి ఫీలింగ్ ఉంటుంది వాడికి. సుజాత మంచి మాట చెప్పింది పాపం, నిజంగా కదా, అవును కదా, ఒక భార్యను మనం అర్థం చేసుకోవాలి కదా అని చెప్పేసి వాడు అనుకుంటాడని నేను ఘోరంగా స్టేటస్ పెడితే మా ఆయన చూసి, ఎందుకు పెట్టినావు నువ్వు ఆ స్టేటస్ పెడితే ఏమనుకుంటారు మీ నాన్నగారంటే ఎట్లా అంటే మేము తెలంగాణ వాళ్ళమండి, కొంచెం ఊరమాసు ఉంటుంది మా స్పీకింగ్. అయితే ఇప్పుడు మీ అయ్యగాడంటే లేడు, దేవుడి దగ్గరికి పోయిండు, అంటే మా నాన్న చనిపోయారని, మీ నాన్న లేడు దేవుడి దగ్గర, ఇప్పుడు ఉన్న దేవుడు నేను అంటే జనాలందరూ నన్ను అనాలా, నన్ను అనాలా అని చెప్పేవే, నన్ను అనాలా అంటే వాడు బాగా చూసుకుంటలేడు అందుకే ఇట్లా పెట్టింది సుజాత అని అనుకోవాలి. నా అందరు ఏంది ఏంది కానీ ఎంత గొడవ అంటే అంత గొడవ. 3 డేస్ బ్యాక్ జరిగింది ఈ యొక్క అసలు అంత గొడవ అయినా కూడా నాకు మాత్రం చాలా ఫన్నీగా అనిపించింది. ఆ ఫన్నీ మూమెంట్ని నేను మీతో షేర్ చేస్తాను. వీడియో లెంతీగా అయింది, ఇక చాలు. ఇంత ఓపిక మీకు ఉన్నందుకే ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి కూడా. Thanks for watching. ఎవరైనా మర్చిపోతే లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు నవ్వుతే నాకు ఆనందం. మీరు నవ్వారని నాకు తెలియజేయండి. ఏ విషయం మీకు బాగా నచ్చిందో తెలియజేయండి. అండ్ మేడంకి special thanks and big sorry ఏమన్నా మిస్టేక్గా మాట్లాడినట్టయితే. Thanks for watching. Bye bye. I'm your Sujatha.